నమస్కారాలు. నేటి పోటీ ప్రపంచంలో తల్లిదండ్రులు ముఖ్యంగా అందించగల శక్తి ఉండేటువంటిది ప్రాథమిక విద్య అని ఇంతకుముందు అనేక పర్యాలు తెలియజేస్తున్నాము. అందులో భాగంగా గర్భస్థ దశ నుంచి మాతృమూర్తి తీసుకునేటువంటి బాధ్యతలు, జాగ్రత్తలు, ఇచ్చిన సూచనలు, సలహాలు, పాఠ్యాంశాలని పోటీ నైపుణ్యంగా మార్చే విధానాలను తెలియచేయాలనే భావంతో ఇంతకుముందు కొన్ని వీడియోలు మీకు అందించాను. అందులో భాగంగా పూర్వ ప్రాథమిక విద్య అనే దానికి ఆవశ్యకతను మీకు గుర్తు చేయాలని భావిస్తున్నాను. పెరుగుదల, వికాసము, పరిణితి ఈ మూడు పిల్లలకు అవసరం. ఆ పిల్లల్లో ఈ మూడు కల్పించగల ఏకైక శక్తి గల వ్యక్తులు మాతృమూర్తి మాత్రమే. ఆ మాతృమూర్తి ఆ పిల్లల్లో అవసరానుకూలంగా ఒక పద్ధతి ప్రకారంగా ఒక క్రమశిక్షణతో, నిపుణుల సలహాలతో తన తాలూకా పిల్లలకి పౌష్టికాహారం అందిస్తూ, జ్ఞానేంద్రియాల వికాసాన్ని పెంచుతూ, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ, ఉత్సాహకర వాతావరణం అందిస్తూ, పిల్లలతో ఆడుతూ పాడుతూ పిల్లలకి పాఠ్యాంశాలు అందించే శక్తి గల దశ పూర్వ ప్రాథమిక దశ. ఈ దశలో ఆ తల్లికి ఆ పిల్లలకి సహాయకారిగా ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలని అక్కడ ఏజ్ గ్రూప్ పిల్లలందరినీ చేర్చి వారికి సరైనటువంటి దశ దిశ నిర్దేశిస్తూ, వారి జ్ఞానేంద్రియ పిల్లలకి కావాల్సినటువంటి బోధనోపకరణాలు ప్రయోగిస్తూ, కొద్దిపాటి శిక్షణ కలిగిన వ్యక్తుల్ని నియమిస్తూ విద్యాభ్యాసాన్ని కొనసాగించడం అనేటువంటి అందరికీ తెలిసిన విద్యే. అందులో భాగంగా మాతృమూర్తి అందించే అంశాలు ఆరోగ్యకర అలవాట్లు, వ్యక్తిగత పరిశుభ్రత, సర్దుబాటు, నిర్దేశించిన దినచర్య కార్యక్రమాలు సొంతంగా చేయగల సామర్థ్యాలు అందించడం, సాంఘిక వైఖరులు, పరిసరాలు అవగాహన, ఉద్దేశాలకు పిల్లల్లో ఆలోచనలు, విశ్లేషణలు సంవి పొందగల దశ ఈ ప్రా ప్రాథమిక దశలో భాగంగా ఉండేటువంటి పూర్వ ప్రాథమిక దశ. నేడు పాఠశాలకు వెళ్ళే వరకు పిల్లలు కుటుంబ సభ్యుల మధ్య పెరుగుతూ ఉంటారు. అందించిన అనుభవాలే కృత్యముల ద్వారా పిల్లలు సాంఘికంగా, సామాజికంగా పెరుగుదలకు దోహదపడతాయి. అమ్మమ్మలు, తాతయ్యలు, అక్కలు, అన్నలు పాటు ఈరోజు ఈ శాస్త్ర పరికరాలు రేడియో, టెలివిజన్, సినిమాల ద్వారా కుటుంబం అందించే విషయాల్లో పిల్లల్లో నైపుణ్యాలను పెంచగలిగే శక్తిని అందిస్తున్నాయి. వాటిని ఆ పిల్లలకి అందించగలిగే శక్తి మాతృమూర్తిలో ఉందని నా భావన. నిజ పరిస్థితి, నిరక్షరాస్య కుటుంబాల నుండి వచ్చిన పిల్లలు ఆర్థికంగా బలంగా ఉండి చదువుకున్న కుటుంబాలతో వచ్చిన పిల్లలతో పోటీ పడడం కష్టమన్న విషయాన్ని దయచేసి గుర్తించండి, ఆలోచించండి. మనం పేదవారమే, నిరక్షరాస్యులమే, అవగాహన లేనటువంటి, గవర్నమెంట్ అందించినటువంటి పథకాలని మనం అవగాహన చేసుకోలేని, సంస్కరణ దిశగా మనం పరిచయం లేని వాళ్ళమే, ఎలా పెంచాలో ఎలా చదివించాలో తెలియనటువంటి సామాన్యులు ఇలాంటి పెద్దవారితో, పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారి పిల్లలతో పోటీ పడడం అనేది నేటి పోటీ ప్రపంచంలో గల అంశము. దయచేసి గుర్తించండి. ఆ విషయంలో మానవ పాఠశాల పంపించడంతో పాటు ఆ పాఠశాల పంపించిన విద్యా ప్రమాణాలను, ఆ ఉపాధ్యాయులు అందించే విద్యా ప్రమాణాలను మనము ఇతరుల సహకారంతో, నిపుణుల సహకారంతో అందించినప్పుడే వారితో పోటీ గడవన్నది అభిప్రాయం. అందుకే నా తాపత్రయము, తపన మీరు కూడా ఒక పర్యాయము మీ పిల్లలకి విద్యా బోధనలో సహకరించండి అనేది నా తాపత్రయము. విద్యాపరమైన సంసిద్ధత పట్టణ సా పట్టణ పుస్తకంలో ఉన్నటువంటి క్రీడలు, అంశాలు, ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, పాఠ్యాంశం వెనకాల ఇచ్చినటువంటి కృత్యములు పిల్లలతో చేయిస్తే అవి చాలు. కావున గణితం ముఖ్యంగా విషయంలో ఇంట్లో ఉన్న వస్తువులు చూపించండి. వన్ చదువుల్లో వాళ్ళకి ప్రాధాన్యత తర్వాత వస్తుంది. ముందు చదివించడం, లెక్కించడం, చూపించడం, కౌంట్ చేయించడం, ఆకారాలు గుర్తించడం, షేపులు గుర్తించడం, తలుపులు గుర్తించడం, కిటికీలు గుర్తించడం, ఇవన్నీ చేస్తే వాళ్ళు విద్యాబోధన దానంతట అదే వచ్చి వాళ్ళు నైపుణ్యాల శక్తి పెరుగుతుంది నా భావన. పిల్లల వికాసంపై అనువంశిత మరియు పరిసరాల ప్రభావాన్ని చూపుతాయి. ఈ దశలో జరిగిన ఈ వికాసము ఆ తర్వాత దశలో సక్రమంగా సమాజం ఆశించిన, ఆమోదించిన పద్ధతిలో రూపుదిద్దుకునేటట్లు కుటుంబం పిల్లల్లో కల్పించగలిగేటువంటి దశ.
ఈ దశ. అదే పూర్వ ప్రాథమిక విద్య. ఈ విద్య ఈ దశలో ఎంత ప్రాధాన్యత మీరు ఇస్తే, ఎంతగా సాధన పిల్లలతో చేయిస్తే వారి భవిష్యత్తులో అంతగా వారి తాలూకా జీవితానికి పనికొస్తుందని, మీరు అందించినటువంటి నైపుణ్యాలు టానిక్గా ఉపయోగపడి వారి జీవితాన్ని చక్కదిద్దుకుంటారన్నది నా భావన. అందులో ముఖ్యంగా ఈ పాత్ర పోషించగలిగే తల్లులనేదే నా తాలూకా అభిప్రాయము. మాతృమూర్తి సంఘాలుగా ఏర్పడి పిల్లలకు అవసరమైనటువంటి సూచనలు వారిలో వారు డిస్కషన్ చేసుకుంటూ మంచి సూచనలు పిల్లలకి అందించేటువంటి ఏకైక మార్గం కూడా ఈ పూర్వ ప్రాథమిక విద్యలో ఉంటుంది. కాబట్టి ఈ పూర్వ ప్రాథమిక విద్యను పిల్లలకు అందిస్తూ పిల్లల్లో ఉండేటువంటి సాహస నైపుణ్యాలను సమృద్ధికరంగా, ఆహ్లాదకరంగా, కాంపిటేటివ్ నైపుణ్యాలుగా మార్చగలిగినటువంటి ఏకైక శక్తి ఉన్నటువంటి తల్లి ఆ మాతృమూర్తి తన తాలూకా పిల్లలకి పూర్వ ప్రాథమిక విద్యను చూపిస్తూ, అందులో పరిచయం చేస్తూ, అందులో ఉన్న అంశాలని తాను స్వయంగా పిల్లలకి అందించడం వల్ల ప్రయోజనం ఉంటుందని నా భావన. నా పేరు హిమంత బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర అవార్డు గ్రహీత.